హాయ్ అండి. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే నేను చెప్పిన టిప్స్‌తో బ్లౌజ్ కుట్టారంటే ఎలాంటి బ్లౌజ్ అయినా సెట్ అయిపోతది. కొంతమంది మన కస్టమర్లు ఎక్కడ కుట్టిన బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు అని అంటారు కదా! వాళ్ళంటి వాళ్ళకి నేను చెప్పిన టిప్స్ తోటి ఒకసారి బ్లౌజ్ కుట్టి చూడండి. మీ చుట్టూనే తిరుగుతారు. మీరే కుట్టాలి బ్లౌజులు, వేరే వాళ్ళ దగ్గర సెట్ అవ్వట్లేదు అని అంటారు. సో, నేను ఎలాగా కటింగ్ చేస్తానో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది చాలా పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. అంటే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో హ్యాండ్ లూజ్ కూడా అంతే ఉంది. కాబట్టి అతుకులు చాలా ఎక్కువ పడతాయి. అన్ని అతుకులతో బ్లౌజ్ కుట్టాలన్నా కూడా మనకు కూడా విసుగొస్తుంది. ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. ఫిట్టింగ్‌లో కూడా చేంజెస్ వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇలాంటి బ్లౌజులకి ఖచ్చితంగా 1.25 మీటరు, 1.5 మీటర్లు అయితే లైనింగ్ ఖచ్చితంగా పడుతుంది. లైనింగ్ విషయంలో మీరు అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదండి. ఏదన్నా 10 రూపాయలు స్టిచ్చింగ్‌లో అయినా తగ్గించుకోండి కానీ లైనింగ్ మాత్రం అస్సలు తగ్గించొద్దు మీరు. 1.5 మీటర్లు అయితే నేను ఖచ్చితంగా తీసుకున్నాను. ఎందుకంటారా హ్యాండ్ దగ్గర డబుల్ ఫోల్డింగ్ చేస్తాం కదా! అంటే సగానికి ఫోల్డ్ చేస్తామా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తాం కదా! సో, డబుల్ ఫోల్డింగ్ చేసినప్పుడు మీకు అతుకులు ఎక్కువ పడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఈ బ్లౌజ్‌కి. అందుకని చెప్పేసి నేను సింగిల్ ఫోల్డింగ్ చేసుకుని 2 లేయర్స్ తీసుకున్నాను. రైట్ హ్యాండ్‌కి, లెఫ్ట్ హ్యాండ్‌కి సపరేట్ సపరేట్‌గా కటింగ్ చేస్తున్నాను. అందుకనే మీకు పన్నా కూడా ఎక్కువ కనిపిస్తుంది. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి హ్యాండ్ హైట్ అయితే మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందంటే 9 మీద 7 గీతలు అనమాట. సో, ఇది పెద్దగా మరీ ఎక్కువ ఆర్మ్ లూజ్ కాదు కానీ మనకి దగ్గర దగ్గర 10 ఇంచులకి వచ్చేసింది. కొంచెం హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉందనమాట. అందుకు నేను ఇలాగ డబల్ లేయర్ తోటి హ్యాండ్ అయితే మార్కింగ్ వేస్తున్నాను. అతుకులు తక్కువ పడతాయండి, ఎక్కువ పడవు. చాలా తక్కువ అతుకులతో అసలు అతుకులే పడవు హ్యాండ్కి అయితేని. అందుకని చెప్పేసి 1.5 మీటర్లు అయితే తీసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత 6వ నెంబర్తో వస్తే చంక డౌన్ అనేది పాతుకు 3 ఇంచులు, 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5 అలా ఉంటుందన్నమాట చంక డౌన్ అనేది. సో ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 మీద 7 గీతలు కదా, 9వ నెంబర్తో వచ్చింది కాబట్టి 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. పైన ఫస్ట్ లైన్ నుంచి ఇలాగ 3.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 3.5 ఇంచులు ఉందో లేదో చూసుకోండి. క్రాస్గా మనకి 9 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకోండి. 9 మీద 7 గీతలు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. చూసారా హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో, దగ్గర దగ్గర ఆర్మ్ లూజ్కి సమానంగా వచ్చేసింది అనమాట. అందుకు నేను ఎంత క్లాత్ అనేది పడాల్సి వచ్చింది. మీరు అతుకులు పడే కొద్దీ ఫిట్టింగ్ పోతుంది, ఫినిషింగ్ పోతుంది, టైం కూడా వేస్ట్ అవుతుందన్నమాట. వాళ్ళు ఎంత తక్కువ తీసుకొచ్చినా మీరు అసలు బ్లౌజులే తీసుకోకండి. తక్కువ పీసు లైనింగ్ తీసుకొస్తే బ్లౌజ్ కుట్టనని చెప్పేసేయండి. నాకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది, పీలుకుపోతాయి. మెయిన్ వచ్చేసి అతుకులు పడే కొద్దీ పీలుకుపోతాయి అనమాట. అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఉండండి ఈ విషయంలో మాత్రము. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి పైకి. ఇప్పుడు ఇది 9వ నెంబర్తో కాబట్టి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి కార్నర్ దగ్గర. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచుకే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకుని మరి స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఇక్కడ ఎగస్ట్రా 2 ఖర్చులు తీసుకున్నాను. ఇలా కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. కరువు తిరిగి ఇక్కడ హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి ఇలాగా. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. సో అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేసాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్యాక్ అనేది ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. ఓకేనా. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. పైగా వీళ్ళకి చెస్ట్ బాడీ అంతా కూడా ఈక్వల్గానే ఉంది. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. 9 మీద 7 గీతలకి ఒక 1 ఇంచ్ కప్పితే 10 మీద 7 గీతలు అనమాట. ఎల్ స్కేల్ తీసేసుకోండి ఇలాగా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. 10 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ లూజ్ అనేది. నడుము దగ్గర ఎందుకు మార్కింగ్ వేస్తున్నారు అని అడుగుతున్నారండి. నడుము దగ్గర అని కాదు, ఇది ఒక బాక్స్ లాగా రెడీ చేయడానికి కింద పైన మార్కింగ్ వేస్తున్నాను అనమాట. కింద పైన మార్కింగ్ వేస్తే ఒక బాక్స్ లాగా రెడీ అవుతుంది కదా. 10 మీద 7 గీతలకి ఒక మార్కింగు. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో ఇలా పట్టేసుకుని డాట్లు ఉన్న చోట కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. వేసుకున్న తర్వాత నెక్ డీప్ తెలియాలంటే నడుము లూజుని సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 10 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు ఖచ్చితంగా ఉండాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3.5 ఇంచులు ఉండాలి. పెద్ద సైజు కదా, 3.5 ఉంటేనే వీళ్ళకి బాగుంటుంది అనమాట. లేదంటే దగ్గరికి అయిపోయి పట్టేసినట్టు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న కరువు స్కేల్ తోటి ఇలా రౌండ్ నెక్కేనండి. కరువు స్కేల్ తోటి నీట్గా రౌండ్ తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర ఒక పావించు ఖర్చు వదిలేం కదా, ఆ పావించు ఖర్చు దగ్గర నుంచి చిన్న నెక్ చిన్న షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి దగ్గర దగ్గర 6.25 వచ్చింది. కింద అంతే ఇవ్వాలండి, 6.25. చంక డౌన్ నేను 6.5 ఇస్తున్నాను. చెక్ చేస్తాను, మీకు చెస్ట్ లూజ్ మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఖచ్చితంగా 1.5 ఇంచులు అయితే మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎంత రావాలంటే 9 మీద 7 గీతలు నాకు రాలేదు కాబట్టి కొంచెం కిందకి దింపుతాను మళ్ళీని. నాకు మ్యాచ్ అవ్వలేదు. మ్యాచ్ కాకపోతే చెస్ట్ దగ్గర పట్టేసినట్టు లేదంటే చంక కింద లూజ్ రావడాలు అలా వస్తాయన్నమాట. కొంచెం కిందకి దింపుతాను. దింపేసుకుని నీట్గా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా చక్కగా. ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు 30 ఇంచులు వచ్చింది. 7.5, నాలుగో భాగం వచ్చేసి 7.5, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5. 8.5కు ఒక మార్కింగ్ వేసాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే మనం కిందకి దింపాం కదా, ఈ కరువు కూడా కిందకి దిగుతుంది అనమాట. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. రెండోది వచ్చేసి మనకి ఇంకా ఇది చూసుకుంటున్నాను, ఆర్మ్ లూజ్ దగ్గర వదిలేసుకుని ఒకసారి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్టు డాట్స్ దగ్గర టక్స్ ఇచ్చేసాను. ఇలాగా టక్స్ ఇచ్చేసుకుని ఇది అడుగు భాగంలో మార్కింగ్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ కాకుండా కోరాస్ ఉన్నాయి కదా, అది మన వైపు పెట్టుకోవాలి. ఇలాగా మన వైపు పెట్టేసుకుని క్రాస్గా పెట్టేసుకోండి. ఇది 1.5 మీటర్లు అండి లైనింగ్ వచ్చేసి, అందుకని నాకు సరిపోయిందనమాట, లేదంటే సరిపోదు. ఇలా క్రాస్గా పెట్టేసుకుని క్రాస్ కటింగ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలాగా యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా, మళ్ళీ స్పెషల్గా ఫ్రంట్ పార్ట్ కోసం కొలతలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక చంక రౌండ్ దగ్గర కూడా అంతే, ఇలాగా ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్లో ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. వీపు పార్ట్ సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి వీలర్ సహాయంతో ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకు మార్కింగ్ అనేది అడుగు భాగంలో కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా ఎక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలో తెలుస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి ఫ్రంట్ పార్ట్ కోసం. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ హైట్ వరకు నాకు వచ్చేసి 14 మీద 13 మీద 7 గీతలు వచ్చింది. పాతకో 14, పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఈ సైడ్ జాయింట్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనకి పెద్దగా తేడా లేదండి. అందుకని చెప్పేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో సైడ్ జాయింట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మనం హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు, కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ లేదు కదా, అందుకుని. నెక్స్ట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకొని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. వీళ్ళకి చాలా బాగా కుదిరిందంటండి బ్లౌజ్ అనేది. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలాగా నాకు వచ్చేసి 7 ఇంచులు కన్నా 7 ఇంచులు వచ్చింది. ఒక 2 గీతలు ఎక్కువ తీసుకుందాం, ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా భుజాలు జారకుండా. అందుకని 7 మీద 2 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. 7 మీద 2 గీతలు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కొంచెం క్రాస్గా ఇవ్వండి, నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా కొద్దిగా క్రాస్ ఇస్తే సరిపోతుంది. కరువు స్కేల్తో నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ దగ్గర నుంచి నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. సో నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇంకా కొంచెం తక్కువే వచ్చింది నెక్, కొంచెం బ్రాడ్ చేస్తాను, కొంచెం కిందకి దింపుతాను అనమాట. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి.
మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాపు ఒకటి మీద ఒక గీత, అంటే 1 ఇంచ్ కన్నా ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇంకా డాట్ హైట్ వచ్చేసి కింద షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ అనేది తిప్పేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తే ఇంకొక మార్కింగ్. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి సైడ్ జాయింట్ వైపుకి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు తిరగండి, బ్లౌజ్ని మాత్రం టచ్ చేయకండి, ఎందుకంటే ఇదంతా పక్క కొలతలతో వేసాం కదా, జరిగిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. చక్కగా నెక్ దగ్గర కూడా మంచి చక్కగా రౌండ్గా కట్ చేసుకోండి. ఇక టక్స్ ఇచ్చేసేయండి. ఇక టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఒకసారి ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ చెక్ చేసుకుని అప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేస్తాను. పట్టి అతకడానికి బాగుంటుంది అన్నమాట. వీపు పార్ట్ సైడు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి బాగుంటుంది. నేను 1.5 మీటర్లు తీసుకున్నా, చూసారా అంతకంతకే మిగిలింది. కానీ ఈ కూర ఉన్న క్లాత్ని కూడా నేను వాడుకుంటున్నాను, ఎందుకంటే నాకు సరిపోవట్లేదు క్లాత్ అనేది. ఇక్కడ పొడుగ్గా వచ్చింది కదా, ఇక్కడ తీసుకుంటాను షేప్ బెల్ట్. ఇలా స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు, పొడుగు వచ్చేసి 11.5. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఈ సైడ్కి 2.5 ఇంచులకి మార్కింగ్ వేయండి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేస్తే నాకు 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేస్తే పాతకు 3 ఇంచులు. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు పావు ఇంచు టేప్ను వదిలేయాలి. ఆది బ్లౌజ్ని చూసుకునేటప్పుడు హాఫ్ ఇంచు టేప్ను వదిలేయాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇంకొక లేయరు ఉంటే కట్ చేసుకోండి, లేదంటే వేరే క్లాత్ అన్నా తీసుకోవాలి. నా దగ్గర కొంచెం ఉంది, ఇదే క్లాత్ని అడ్జస్ట్ చేసేస్తాను ఇలాగా. ఇప్పుడు కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినా నాకు బ్లౌజులు ఎక్కడా కుదరట్లేదు అక్క అన్నా కూడా ఈ మెథడ్లో కట్ చేశారంటే ఖచ్చితంగా కుదురుతుంది. సో లైనింగ్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇవన్నీ కూడా దగ్గరగా పెట్టుకోండి, లేదంటే క్లాత్లనే పడిపోయినాయి అంటే మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. Thank you for watching.